మేషరాశి వారికి మార్చి ఐదు ఆరు ఏడు తేదీల్లో జరిగేది ఇదే. నక్కతోక తొక్కినట్లే. ఈ వీడియో తప్పక చూడండి. మేషరాశి వారికి మార్చి నెల ఐదు ఆరు ఏడు తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని ఎందుకు చెప్పవలసి వచ్చిందో ఈ వీడియోలో పూర్తిగా చివరి వరకు మేషరాశి వారు మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మేషరాశి వారికి మార్చి ఐదు ఆరు ఏడు తారీఖుల్లో జరిగేది ఇదే. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం వీరిని వరించబోతుందన్నమాట. మీరు జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని అయితే చూడబోతున్నారు. మేషరాశి వారు అన్ని రాశుల వారితో పోల్చుకుంటే నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులు. రాశిపరంగా నెంబర్ వన్ స్థానం మేషరాశి వారిది. నిజం చెప్పాలి అంటే మీరు చాలా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే గనుక వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ. మేషరాశి వారి మీద దైవానుగ్రహం అనేది అంతలా ఉండడానికి కారణం ఏంటి అంటే గనక మీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు. మేషం అంటే ఏంటి? మేక చూడడానికి ఎలా ఉంటుంది? చాలా అమాయకంగా ఉంటుంది. కానీ దానికి కష్టం వచ్చినప్పుడు దాని యొక్క కష్టాన్ని తప్పించుకోవడం కోసం చివరి వరకు పోరాటాన్ని అయితే సాగిస్తూనే ఉంటుంది. అలాగే మేషరాశి వారు కూడా చూడడానికి చాలా అమాయకత్వంగా ఉంటారు. కానీ ఏదైనా ఒక సమస్య వచ్చింది అంటే గనుక ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఏ విధంగా చేస్తే సమస్య నుంచి బయటపడవచ్చు, ఇటువంటి తెలివితేటలు అన్నీ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరి దగ్గర ఉన్న ఒకే ఒక మైనస్ పాయింట్ ఏంటి అంటే గనక మేము అంత తెలివిగల వాళ్ళము కాదేమో అనుకుంటారు. కానీ ఆ ఆంజనేయునికి తన యొక్క శక్తి తెలివితేటలు అంటే తన యొక్క బలం అనేది ఆంజనేయ స్వామికి తెలియదు అని చెప్పి అంటూ ఉంటారు కదా. అదేవిధంగా మేషరాశి వారికి కూడా వారి యొక్క తెలివి గురించి కానీ వారి యొక్క బలం గురించి కానీ అంతగా వారు నమ్మలేరు అన్నమాట. కానీ వీరు చాలా తెలివైన వారు. అన్ని రాశుల వారితో పోల్చుకుంటే మేషరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. వీరికి సాయం చేసే గుణం అనేది చాలా ఎక్కువ. ఉన్న దాంట్లోనే సాయం చేస్తారు. ఒక పది రూపాయలు ఉన్నాయి అనుకోండి, ఆ పది రూపాయల నుంచి ఒక రూపాయి అయినా కానీ సాయం చేయాలని అనుకుంటారు. ఎదుటి వారికి పెట్టాలి అనుకుంటారు. వీరు జీవితంలో కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. మీరు పగలంతా కష్టపడతారు, సాయంత్రానికి హాయిగా విశ్రాంతి తీసుకుంటారు.
అందరూ అలాగే చేస్తారా అని అంటే అందరి విషయం వేరు, మేషరాశి వారి యొక్క విషయం వేరు. మేషరాశి వారు జీవితంలో ప్రతి రూపాయి కూడా వారి యొక్క సంపాదనతోనే అంటే వారి యొక్క.
కష్టంతోనే సంపాదించుకుంటారు. ఇక వీరికి పెద్దవాళ్ళ నుంచి ఆస్తులు ఏమైనా వస్తాయా అంటే పెద్దవాళ్ళ నుంచి వచ్చే ఆస్తులు కూడా చాలా అంటే చాలా తక్కువ అన్నమాట.
అయినా కూడా లైఫ్లో ఎక్కడ కూడా లొంగరు, ఎక్కడ కూడా తగ్గరు. వీరు ఎప్పుడు కూడా పై చేయిగానే లైఫ్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉండడానికి ఇష్టపడతారు. అలాగే మంచి పొజిషన్లో ఉంటారు ఏ బిజినెస్లోనైనా కానీ. ఇప్పుడు మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వచ్చిన తర్వాత చాలా అదృష్టదాయకంగా ఉంది. ఏ బిజినెస్ చేసినా, ఏ వ్యాపారం చేసినా అన్నింటిలో కూడా బాగా కలిసి వస్తుంది. ఎప్పుడు లక్కీ ఛాన్స్ అంటూ ఉంటాం కదా, ఆ లక్కీ ఛాన్స్ అనేది ఈ కొత్త సంవత్సరంలో వీరికి ప్రారంభమైంది అనే చెప్పుకోవాలి. కుటుంబ పరంగా కానీ, సంతాన పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని రకములుగా వీరికి బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీరు చూడడానికి చాలా అందమైన రూపం కలిగి ఉంటారు. స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకునే అంత మంచి తెలివితేటలు కలిగిన వారన్నమాట. అంతేకాకుండా ఎదుటివారు వీరితో కడుపులో ఉన్న మాటలు కూడా చెప్పే అంత స్నేహంగా ఉండడానికి ఇష్టపడతారు. చాలా హుదాగా కనిపిస్తారు, చాలా దర్జాగా కనిపిస్తారు. మేషరాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో కొత్త కార్యాలు ఏమైనా చేపట్టాలి అనుకుంటే వేగంగా చేపట్టుకోండి. ఎందుకంటే పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందన్నమాట. బాగా కలిసి రాబోతుంది. వృత్తిపరంగా బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే చాలా అద్భుతంగా ఉండబోతుంది. పెద్దగా నష్టాలు ఏవీ ఉండవు, పెద్దగా స్ట్రెస్ ఏమీ ఉండదు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వీరి యొక్క పనులు అయితే సాఫీగా చేసుకుంటూ పోతారు. కానీ ఒకరి దగ్గర మాత్రం మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ఒక స్త్రీ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ వెనుకనే ఉంటూ మిమ్మల్ని ఎలా నష్టపరచాలి, మీకు ఎలా తెలివిగల మాటలు చెప్పి మీ తెలివిని డ్యామేజ్ చేసి మిమ్మల్ని బుట్టలో పడేసుకోవాలి, మీరు డబ్బులు సంపాదించుకోకుండా ఎలా చేయాలి, మీ యొక్క మైండ్ సెట్ని ఎలా డిస్టర్బ్ చేయాలి అంటే ఎలా పాడు చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఆ స్త్రీ పేరు కూడా చెప్తాము. ఆ యొక్క స్త్రీ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో కూడా చెప్తాము. అది కూడా మీ ఇళ్లల్లో ఉండే వాళ్ళే, మీ బంధువుల వర్గంలో ఉండేవారే. జాగ్రత్త సుమి. ఎందుకు ఇన్నిసార్లు చెప్పవలసి వచ్చిందంటే కనుక వీరి వల్ల మేషరాశి వారు భవిష్యత్తులో చాలా చాలా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాము. అంతేకాకుండా మేషరాశి వారు కష్టంలో ఉన్నప్పుడు ఒకరిని వెళ్ళి సహాయం అడిగితే వారు ఏమాత్రం కూడా స్పందించకుండా ఉంటారు.
బంధువులతో ముఖ్యంగా అబ్బా వీరికి లేనప్పుడు మేము సహాయం చేయాలా, మాకే లేక మేము చస్తుంటే మాకు లేనప్పుడు మాకు ఎవ్వరు ఇచ్చే వాళ్ళు ఉండరు అని చెప్పి అనుకొని మీకు సహాయం చేయడానికి మాత్రం అస్సలు ముందుకు రారు. వేరే వాళ్ళు బంధుమిత్రుల వర్గంలో వాళ్ళు స్నేహితులుగా ఉండేవాళ్ళు ఎవ్వరు కూడా సహాయం చేయరు. కానీ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎవరి నోటితో అయితే మీరు దేనికి పనికిరారు,
మీ దగ్గర డబ్బు లేదు, మీరు వేస్ట్ అని అన్నారో, ఎవరైతే చీపు అని పక్కకు నెట్టేశారో వారే మీ దగ్గరకు వచ్చి డబ్బు అడిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి బెల్లం చుట్టూ ఈగలు ఏ రకంగా అయితే ముసురుతూ ఉంటాయో అలాగే మీ దగ్గర ఇప్పుడు డబ్బు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మీ చుట్టూ జనాలు అంటే మిమ్మల్ని చీ అన్న జనాలే, మీరు ఎందుకు పనికిరారు అన్న జనాలే ఈ రోజున మిమ్మల్ని వచ్చి డబ్బు అడిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త సుమ, అటువంటి వారికి డబ్బు ఇవ్వకుండా ఉంటేనే మంచిదని గుర్తుంచుకోండి. ఎందుకంటే మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో కేటాయించి ఎవరిని ఏ దృష్టితో చూడాలో తెలిసిన తెలివితేటలు గల వ్యక్తులు కేవలం మేషరాశి వారు అనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరి ఆలస్యం చేయకుండా ఈ మూడు రోజుల్లో మేషరాశి వారికి జరగబోయేది ఏంటో తెలుసుకుందాం. ఐదవ తారీఖు బుధవారం రోజు మీరు ఉదయం లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మీ యొక్క వర్క్ బిజీలో ఉంటారు. ఈరోజు అయితే ఈ వర్క్ని మీరు ఎంజాయ్ చేస్తూ చేస్తారన్నమాట. ఎక్కడ కూడా హ్యాపీగా నిదానంగా మంచి ఆలోచనతో ప్రశాంతమైన మైండ్ సెట్ తోటి చేస్తారు. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. సంతానపరంగా కూడా చాలా బాగుంటుంది. వృద్ధి, ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా ఆర్థికంగా ధన రూపంలో బాగా కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగాలకు ట్రై చేయాలి అనుకునే వారికి ఈరోజు ఏదైనా ఇంటర్వ్యూలకు వెళ్ళాలి అనుకునే వారికి శుభప్రదం. చక్కగా వెళ్ళవచ్చు, మంచిగా ఉంటుంది, ఏ ప్రాబ్లం లేదు. ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక ఆరవ తారీఖు గురువారం రోజున ఒక స్త్రీ వల్ల లేదా మిమ్మల్ని కలిసే అవకాశం కానీ లేదా మీతో ఫోన్లో మాట్లాడే అవకాశం కానీ కనిపిస్తుంది. అది కూడా ఎస్ అనే లెటర్తో ఉన్న స్త్రీ అని గుర్తుంచుకోండి. వారి పేరు ఎస్ అనే లెటర్తో స్టార్ట్ అవుతుంది. వారు ఈ ఆరవ తారీఖు గురువారం రోజున ఒక సహాయం కావాలని కానీ లేదా మీతో సహాయం అడగకపోయినా కానీ ఏదో ఒక రకంగా స్నేహం చేయాలని మాత్రం చూస్తూ ఉంటారు. జాగ్రత్త, వారు మీతో ఇప్పటి నుంచి స్నేహాన్ని పెంచుకోవడం మొదలు పెడతారు. నాలుగైదు నెలలు మంచిగానే ఉంటారు. తర్వాత వారి మాటల్లో మిమ్మల్ని పెట్టేసుకుంటారు. మిమ్మల్ని మభ్యపెట్టి మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తారు. ఇటువంటి వారితో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచే రకం అంటారు కదా, ఆ జాతికి చెందినవారు ఈ ఎస్ అనే లెటర్ వారు.
ఈ యొక్క మేషరాశి వారితో కలవబోతున్నారు. కలవబోవడం అంటే స్నేహ రూపంలోనూ కలవబోతున్నారన్నమాట. మిమ్మల్ని టార్గెట్గా పెట్టుకొని మీ ఎదుగుదలని చూడలేక మిమ్మల్ని నాశనం చేయాలని ట్రై చేయబోతున్నారు. Be careful. అలాగే బుధవారం గురువారం రోజు ఉద్యోగపరంగా కూడా చాలా బాగుంటుంది. కొంచెం స్ట్రెస్ అవుతుంది. ఎందుకంటే ఒక స్త్రీ ఎప్పుడైతే మీ జీవితంలోకి అడుగుపెట్టబోతుందో అంటే ఇక్కడ మరొక రకంగా ఆలోచించవద్దు. అంటే ఈ ఇల్లీగల్ రిలేషన్షిప్ అట్లా ఆలోచించకండి. ఎందుకంటే అది ఒకటే కాదు, నాశనం అవ్వడానికి అనేక రకాలైన మార్గాలు ఉంటాయి. మీకు అన్నీ తెలుసు, మీరు చాలా తెలివిగల వాళ్ళు. మేషరాశి వారికి ప్రత్యేకించి ఏది చెప్పవలసిన అవసరం లేదు. ఎవరితోనూ ఏ మాట మాట్లాడాలి, ఎంతవరకు చెప్పాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎంతవరకు ఉంచాలి, ఏ మాటలతోటి వారిని దూరం పెట్టాలి, ఇవన్నీ కూడా మీకు బాగా తెలుసు. ప్రత్యేకించి మీకు చెప్పవలసిన అవసరం అయితే లేదు. కాకపోతే ఈ విషయంలో బీ కేర్ఫుల్. అలాగే ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ కష్టం అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే గురువారం రోజు కూడా చాలా బాగుంటుంది. ఇక ఏడవ తారీఖు కూడా చాలా బాగుంటుంది. ఇక ఏడవ తారీఖు శుక్రవారం విషయానికి వస్తే కనుక చాలా బాగుంటుంది. అలాగే శుక్రవారం కూడా కొంచెం వర్క్ టెన్షన్ ఉంటుంది, అదొకటి తప్ప మిగతా అన్ని రంగాల వారికి చాలా బాగుంటుంది. విద్యార్థులకి బాగుంటుంది, సంతానపరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వారికి బాగుంటుంది. బంధుమిత్ర వర్గాలను కలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కొంచెం చిన్న మాట తేడా వచ్చే అవకాశం ఉంది. బంధుమిత్రులతో అదొకటే చూసుకోండి. బంధుమిత్రులతో కొంచెం ఎంతవరకు మాట్లాడాలో అంతే మాట్లాడండి. అంటే ఒకళ్ళు గొడవ పడే సమయంలో మాకే అన్నీ తెలుసు అని చెప్పి మధ్యలో దొరకకండి. కొంచెం దూరంగానే ఉండండి. మీ దగ్గరకు వచ్చి మీ సలహా అడిగితేనే చెప్పండి. మీ అంతటికి మీరు ఏది కూడా తలదూర్చి చెప్పవద్దు, గుర్తుంచుకోండి. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంది. లవర్స్కి కూడా చాలా అనుకూలంగా ఉంది. లవర్స్ ఎవరైనా కానీ ఇంట్లో విషయం చెప్పాలి అనుకుంటే రేపటి రాబోయే రోజున చెప్పవచ్చు. ఎందుకంటే మీ ప్రేమను ఒప్పుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ పరంగా అలాగే సినీ రంగ పరిశ్రమలో కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ మూడు రోజుల్లో అయితే మీకు వచ్చే నష్టాలు ఏవీ లేవు. కలిసి రావడమే ఉంటుంది. కాబట్టి మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ మూడు రోజులు అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది తప్ప నష్టాలు ఏవి రావన్నమాట. ఓవరాల్గా అయితే ఈ మూడు రోజుల సంగతి అయితే ఇది. చూశారు కదా మేషరాశి వారికి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందో అని. మేషరాశి వారికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.